ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ సంస్థ అయినటువంటి కాగ్నైజెంట్ నుండి ఫ్రెషర్స్ని ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ జాబ్ వచ్చేటి మనకు వర్క్ ఫ్రమ్ హోమ్గా కూడా చేసుకోవచ్చు అనేసి తెలియజేస్తున్నారు. మొత్తం మనకి 50 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఓన్లీ Hyderabad క్యాండిడేట్స్కి మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కంటెంట్ రివ్యూ, కంటెంట్ మోడరేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా మన డిసిగ్నేషన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. వెంటనే జాయినింగ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. కేవలం ఫ్రెషర్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో ఎవరైతే 2021, 22, 23 పాస్ అవుట్ అయినటువంటి బ్యాచ్ క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఇలాంటి బ్యాక్లాగ్స్ అయితే మనకైతే ఉండకూడదు. అలాగే డిగ్రీని కంటిన్యూ చేస్తున్న వారు, అలాగే హయ్యర్ స్టడీ కోసం స్టడీని కంటిన్యూ చేస్తున్న వారు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే not eligible అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ఈ జాబ్ చేద్దామనేసి అనుకుంటున్నారో వారికి ఆల్ సెమిస్టర్ యొక్క మార్క్ షీట్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ మనకి ఒరిజినల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫుల్ టైం ఎంప్లాయ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. నాన్ వాయిస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. కంటెంట్ రివ్యూకు సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో ఎవరికైతే ఎంఎన్సీలో యాజ్ ఏ ఫ్రెషర్గా కెరియర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు వెంటనే అప్లై చేసుకోండి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.